హాయ్ దోస్తులు, ఈ వీడియోలో మనము ఫ్రాక్ కుట్టాము చూడండి. ఫ్రాక్కి ఫ్రిల్స్ పెట్టాము, లైనింగ్ కూడా ఫ్రిల్స్ పెట్టాము. లైనింగ్ జాయింట్ చేయాలి ఇప్పుడు. అయితే లైనింగ్ మాత్రం ఒరిజినల్ పీస్ సైడ్ పెట్టొద్దండి. చూడండి, ఒరిజినల్ పీస్ సైడ్ జాయింట్ చేస్తే కింద ఫ్రిల్స్ సైడ్ ఖర్చు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా ఇటు సైడ్ జాయింట్ చేయకుండా పైన మనం టాప్ కుట్టాం కదా, టాప్ సైడ్ నుంచి జాయింట్ చేయాలి. చూడండి, పైన ప్లెయిన్గా వచ్చింది కదా, ఇటు సైడ్ ఫ్రిల్స్ వచ్చినాయి, పైన ప్లెయిన్గా వచ్చింది. అటు సైడ్ నుంచి జాయింట్ చేస్తే ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, మనకు ఖర్చు కనిపించదండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించినాక చూడండి, పైన టాప్ సైడ్ చేయాలి. ఇలా ఈ టిప్ మీకు కూడా ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను. చూడండి, నేను జాయింట్ చేసి చూపిస్తున్నాను. టాప్ సైడ్ నుంచి జాయింట్ చేసి చూడండి, ఖర్చు లోపలికి వెళ్ళిపోయింది. చూడండి, ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోయింది పూర్తిగా. మనకు రెడీమేడ్ ఫ్రాక్స్ ఉన్నట్టే ఉంటాయండి, ఖర్చు కనిపించకుండా నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇదే విధంగా కుట్టుకోండి. ఈ టిప్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు.